సంచార జాతుల సబ్సిడీ రుణాలకు దరఖాస్తులు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సంచార జాతుల అభివృద్ధి మండలి గౌరవ సలహాదారులు రామోద్రి గోవిందరావు అన్నారు. బొబ్బిలి మండలం చిత్రకోట బడ్డవలస గ్రామంలో సంచార జాతుల సభ్యులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సంచార జాతులకు బ్యాంకు ద్వారా లింకేజీ రుణాలు మంజూరు కోసం ప్రకటన త్వరలో చేయనుందని, దానికి అనుగుణంగా సంచార జాతుల వారు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
కూడా పేదవాడికి ఒక న్యాయం చేయాలి, లేదా పేదవాళ్ళ విషయంలో నేను మాట్లాడాలి. అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ప్రభుత్వం ఇచ్చినప్పుడే ఇక్కడ ఆనందంగా ఉండగలరు. ప్రచారం అనేది పేపర్లు అనేది టీవీలో చెప్పడం కాదు, నాయకులు ప్రజలకి న్యాయం చేయాలి. అలాంటి నాయకత్వం కోసమే నా వరకు ఉండే నా మనసులో ఉండే అభిప్రాయాన్ని నేను ఒక సామాన్యుడిగా, ఒక ఓటర్గా తెలియపరుస్తున్నాను ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎప్పుడైతే పేదవాడికి న్యాయం చేస్తుందో అప్పుడే ప్రభుత్వం 10 కాలాల పాటు నిలబడుతుంది. ఏ ప్రభుత్వం అయినా కూడా పేదవాడిని అన్యాయం చేస్తే మాత్రం రేపు భవిష్యత్తులో వాళ్ళేంటి అనేది ఆల్రెడీ చూసున్నారు. ఏదేమైనా పేదలకి అర్హత ఉన్న వాళ్ళకి ఎప్పుడైతే ప్రభుత్వం చేస్తుందో అప్పుడే ప్రభుత్వం 10 కాలాల పాటు నిలబడుతుంది. ఎందుకంటే రేపటి ఈ పేదలే రేపటి మీ భవిష్యత్తుకి పునాదులు. ఏ కులాల్లో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా బ్రాహ్మణ కులం ఉంది, క్షత్రియ కులం ఉంది, రాజుల కులం ఉంది, అనేక కులాలు ఉన్నా కూడా అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు రాజులు, వాళ్ళు బ్రాహ్మణులు, వాళ్ళనమాట సాహుకారులు అని చెప్పి డబ్బున్న వాళ్ళ కింద లెక్క కాదు, అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా న్యాయం చేయాలి అనేది నా అభిప్రాయం. అంటే పేదవాడికి న్యాయం జరగాలి, అర్హత ఉన్న పేదవాడికి న్యాయం జరగాలి. దీన్ని మాత్రం ప్రభుత్వం పక్కాగా పాటిస్తుందని నేను అనుకుంటున్నాను. మరి ఈ కూటమి ప్రభుత్వం లోన్లు కూడా ఏర్పాటు చేసింది, బీసీ లోన్లు, అలాగే ఈబీసీ, అలాగే అనేక కులాలకు సంబంధించి ఆర్య, వైశ్య అనేక కులాలకు కూడాను అన్ని కులాలకు కూడా లోన్లు ఏర్పాటు చేసింది. మరి ఎంతమందికి వస్తుందంటే అది వాళ్ళు పరిశీలన చేసి అర్హత ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇస్తారు అనేది మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఆ ప్రభుత్వం తరఫున కూడా పేదవాడికి న్యాయం చేస్తే వాళ్ళకి మన కృతజ్ఞతలు తెలియపరుచుకుందాం. ఏదేమైనా అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆ ఉపాధి పథకం, ఆ సబ్సిడీ పథకం అందరికీ అందాలని నేను మనస్ఫూర్తిగా ఒక కుల నాయకుడిగా కోరుకుంటున్నాను మీ అందరి తరఫున. చెందిన వాడిని. నా పేరు రాముద్రి గోవిందరావు. మాది రావివలస, గరుగుబిల్లి మండలం. అయినా టీచర్గా పనిచేస్తూ ఇక్కడ బొబ్బిలిలో నివాసం ఉంటున్నాను.
మరి నా కులము అంటే దాసరనే కానీ లేదా సంచార జాతులు 36 కులాలు కానీ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలపడాలనే ఉద్దేశంతో నేను సేవ చేస్తున్నాను. నేను అన్నదాన కార్యక్రమం కూడా చేస్తూ ఉంటాను. నేటికి 60 రోజులైంది నేను అన్నదానం. నేను అందరికీ కూడా అన్నదాన సమర్పణ నా చేతుల ద్వారా చేయిస్తూ ఉన్నాను. ఏదేమైనా నా సంకల్పం ఏంటంటే రాముద్రి గోవిందరావుగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రెండోది, ప్రభుత్వ పరంగా ఏదైనా అవకాశం వచ్చినా అది మీ అందరికీ తెలియపరిచి తద్వారా మీ అందరూ బాగుపడాలి, తద్వారా మీకు కూడా ఆనందం, మాకు ఆనందం అనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. రాముద్రి గోవిందరావు, బొబ్బిలి మండలం, నా నివాసం కూడా బొబ్బిలి. అయితే రాష్ట్రంలో దాసరి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నేను ఉన్నాను. అలాగే సంచార జాతుల 36 కులాలకు కూడా నేను ఒక గౌరవ సలహాదారుగా కూడా పనిచేస్తున్నాను. మరి ప్రభుత్వ పరంగా ఇచ్చే ఈ లోన్ల విషయంలో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సమాచారం తెలియపరచడం కోసం నేను ఒక బాధ్యతగా, ఒక నాయకుడిగా చిత్రకోట బొడ్డవలస అనేది నేను రావడం జరిగింది. అది బొబ్బిలి మండలంకు సంబంధించింది. మరి మా తాలూకా కులాల తాలూకా సమాచారాన్ని వాళ్ళకి వివరంగా తెలియపరుస్తూ, ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం అనేది బీసీ లోన్లు అనేవి ఏర్పాటు చేసింది. ఆ ఏర్పాటు చేసిన దానిలో అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా న్యాయం చేస్తామని పేపర్ ప్రకటించింది. అలాగే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమని చెప్పింది. తద్వారా అదంతా కూడా సేకరించి నేను మా కులస్తులకి అంటే సంచార జాతుల 36 కులాలు కానీ అలాగే దాసర కులానికి సంబంధించి కానీ నేను వచ్చి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ వాటిని దరఖాస్తు చేసుకొని రేపు అర్హత ఉన్న వాళ్ళకి వాళ్ళు ఇస్తామని చెప్పారు. ముందుగా ఆన్లైన్ చేయాలి, ఆ తర్వాత ఎండి ఆఫీస్కి వెళ్తుంది, పట్నంలో మున్సిపల్ కమిషనర్కి వెళ్తుంది. వాళ్ళు పరిశీలన చేసి వాటిని బ్యాంకులో పంపిస్తారు, బ్యాంకు వాళ్ళు పరిశీలన చేస్తారు. తద్వారా అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి స్వయం ఉపాధి అనేక విధాలుగా వాళ్ళు కల్పిస్తూ మనకు న్యాయం చేస్తారన్న నమ్మకంతో వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ని బట్టి నేను గ్రామానికి వచ్చి తెలియపరచడం జరిగింది. నాకు ఈ కులస్తులంతమంది కూడా ప్రేమతో నేను చెప్పే మాటలు కూడా విని వాళ్ళనమాట విన్నారు. తద్వారా మేము దరఖాస్తు చేసుకుంటామని చెప్పారు. ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా రాముద్రి గోవిందరావు దాసరి కుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అలాగే సంచార జాతుల 36 కులాల గౌరవ సలహాదారుగా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇదంతా ప్రభుత్వం గమనించి మాకు న్యాయం చేయవలసిందిగా, పేదవాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా వినయపూర్వకంగా మా కులాల తరఫున కోరుతూ ఉన్నాను.
సోదరుల సింహాచలం, మాది విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం చిత్రకోట బొడ్డవలస గ్రామము. మా ఊరు దాసరి సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, 36 వెనుకబడిన కులాల గౌరవ సలహాదారుడు అయిన రాముద్రి గోవిందరావు గారు వచ్చి ఈ బీసీ కార్పొరేషన్ రుణాల గురించి సవివరంగా వివరించడం జరిగింది. అందరము విని ఆ ప్రక్రియని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.
VS9 న్యూస్తో బొద్దాం శ్రీనివాసరావు.